కాపాడండి. రక్షించండి. చెట్లు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. చెట్లు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. నీటి
మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రంలో హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేదానికి సుమారు ఐదు కోట్ల మొక్కల్ని నాటే కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తీసుకున్నారు. మరి ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ఈ కార్యక్రమం భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గం సూళ్లూరుపేటలో కూడా మన అభిమాన శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారి సూచనల మేరకు ఈరోజు మున్సిపాలిటీలో, సూళ్లూరుపేట మున్సిపాలిటీలో రైల్వే స్టేషన్ ప్రాంతంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, మరి పొదుపు లక్ష్మి సంఘ సభ్యులకు, పత్రికా విలేకరులకు, అధికారులకు అందరికీ వన మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకత ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా క్లీన్ అండ్ గ్రీన్ అని లేదా చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తీసుకుని ఈ రాష్ట్రంలో పచ్చదనం ఉండాలి, చల్లదనం ఉండాలనే ధ్యేయంతో పనిచేస్తాడు. మరి రెండు వేల పంతొమ్మిదిలో నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఉన్న వరకు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెట్లు నాటి వాటిని పెద్ద చేస్తే ఆయన నరికిచ్చేశాడు. ఆయన నరికిచ్చి ఆయన ఏ ప్రాంతానికి పోయినా అక్కడ ఉన్న చెట్లన్నీ నరికేసి డేరాలు కట్టేవాళ్ళు ఆ రోజు అధికారులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ. ఇక్కడ ప్రత్యేకత ఉంది. చెట్లు నరికేసే కార్యక్రమాన్ని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తే ఈ రాష్ట్రంలో పరిశుభ్రం పరిశుభ్రత, పచ్చదనం, చల్లదనం ఉండాలని చెప్పని చెట్లు నాటించే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. మరి విధ్వంసాన్ని నమ్ముకుని ఒక ఆయన పరిపాలన చేస్తే జనరంజక పాలన పరిపాలించాలి, అభివృద్ధిని నమ్ముకుని పరిపాలించే వ్యక్తి మరొకరు.
మరి ఈరోజు రాష్ట్రంలో సుమారు ఐదు లక్షల ఐదు కోట్ల మొక్కల్ని నాటడం అంటే ఈ రాష్ట్రంలో చల్లదనానికి పచ్చదనానికి నాంది పలుకుతున్నాడు మా చంద్రబాబు నాయుడు గారు.